Hello friends, welcome back to my channel. మనకి స్వీట్ తినాలనిపించినప్పుడు ఈజీగా చేసుకునే స్వీట్ రెసిపీ ఇది. అదేనండి సొరకాయ హల్వా. దీన్ని మనం ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో కొంచెం నెయ్యి వేసుకొని, ఆ నెయ్యి కరిగిన తర్వాత అందులో కొంచెం మనం డ్రై ఫ్రూట్స్ని వేసుకొని అవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో మనం ఒక కప్పు తురిమిన సొరకాయ వేసుకొని దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది గింజ పట్టిన సొరకాయ అయితేనే మనకు బాగుంటుంది, లేతగా ఉండాలి సొరకాయ. మీరు కూడా చూసి తీసుకోండి. దీన్ని మనం నెయ్యిలో మంచిగా మగ్గనివ్వాలి. ఇలా మనకి ఐదు నిమిషాలకు ఒకసారి మనం మూత తీసి కలుపుతూ ఉండాలి, లేకపోతే మాడిపోతుంది. ఇది మనకి బాగా మగ్గితేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా మనం మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇది మనకి బాగా మగ్గిన తర్వాత దీనిలో మనం ఒక కప్పుడు చిక్కని పాలు పోసుకోవాలి. ఈ పాలు చిక్కగా ఉండాలి, అప్పుడే మనకి ఇది బాగుంటుంది. ఇందులో కొంతమంది పచ్చికోవా వేస్తారు, బట్ పచ్చికోవా ఏం వేయాల్సిన అవసరం లేదు. పాలు చిక్కటి పాలు తీసుకుంటే పచ్చికోవా ఏం అవసరం లేదు. ఈ తురుము అనేది ఈ పాలల్లో బాగా ఉడకనివ్వాలి. దీన్ని కూడా మనం మధ్య మధ్యలో తీస్తూ కలుపుతూ ఉండాలి, అప్పుడే మనకి ఇది బాగుంటుంది. ఇలా మనకి ఇది మొత్తం పాలల్లో ఉడకాలి. సేమ్ ఇదే ప్రాసెస్లో మనం ఏ వెజిటేబుల్తో అయినా చేసుకోవచ్చు. ఇలా మనకి ఇది మంచిగా ఉడకాలి. నెక్స్ట్ ఉడికిన తర్వాత మన టేస్ట్కి తగ్గట్టు మనం కొంచెం షుగర్ వేసుకోవాలి. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. బాగా ఎక్కువ వేసుకుంటే బాగోదు. సో మన టేస్ట్కి తగ్గట్టు మనం షుగర్ వేసుకొని ఇది బాగా కలిపి మూత పెట్టుకోవాలి. ఇది మనం షుగర్ వేసిన తర్వాత లూజ్గా అవుతుంది కదా, మనకి ఇది కూడా కాసేపు మనకి ఆ వాటర్ అంతా దగ్గర పడేంత వరకు మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులో నేను కలర్ కోసం కొంచెం ఫుడ్ కలర్ వేస్తున్నాను, గ్రీన్ ఫుడ్ కలర్. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కొంచెం గ్రీన్ ఫుడ్ కలర్ వేసుకొని బాగా కలిపి మనం మూత పెట్టుకోవాలి. ఈ ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ మాత్రమే. నెక్స్ట్ ఇదే టైంలో మనం ముందుగా రెడీ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా అందులో వేసుకొని బాగా కలిపి మనం మూత పెట్టుకోవాలి. ఎందుకంటే అందులో కొంచెం వాటర్ ఉన్నాయి కదా, అండ్ ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని కలిపేసి మనం మూత పెట్టుకోవాలి. ఆ వాటర్ అనేది మనకి ఎగిరేంత వరకు మనం మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలి.
ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఆ కన్సిస్టెన్సీ తగ్గట్టుగా మనం చేసుకోవాలి. కా కాసేపటికి మనకి హల్వా అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఎంతో ఈజీగా చేసుకొని టేస్టీ సొరకాయ హల్వా. నా వీడియో నచ్చితే కనుక like, share and subscribe to my channel. Thanks for watching. Bye bye.